కళాకారులందరూ కూడా కరోనా వైరస్ పైన ఎంతో కొంత అవేర్నెస్ తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున నేను కూడా ఒక పాట రాయడం జరిగింది. నా పేరు Laxman Kumar, MA BEd LLB, Bhadradri Kothagudem జిల్లా, చెర్ల. మరి ఈ పాట పాడడానికి నాకు సహకరించిన వాళ్ళు నా కూతురైనటువంటి సుహర్షిత, సుగీతిక మరియు నా కోడలు హారిక. ఈ చిన్న పిల్లలతో ఈ పాట సరదాగా పాడడం జరిగింది. ఈ పాటను దీవిస్తారని ఆశిస్తున్నాను. ఇంటికి నువ్వు అంకితమై ఇల్లు గడపరా, ఇంటికి నువ్వు అంకితమై ఇల్లు గడపరా, ఇంట్లోనే ఉంటూ నువ్వు బతుకు జీవుడా, ఇంట్లోనే ఉంటూ నువ్వు బతుకు జీవుడా. ముట్టుకుంటే పుట్టుకొచ్చే కొత్త రోగం వచ్చింది,
కరోనా కరోనా కరోనా.
గదిలోన కనబడని వైరస్ ఒకటి ఉంటుంది,
కరోనా కరోనా కరోనా.
అందుకే ఇంటికి నువ్వు అంకితమై ఇల్లు గడపరా, ఇంట్లోనే ఉంటూ నువ్వు బతుకు జీవుడా. బయటికెళ్ళమాకుర్రబై టైరోనా టైరోనా టైరోనా. మందులేని రోగమిది మందిలోన తిరగబాకు, మందులేని రోగమిది మందిలోన తిరగబాకు.
తిరగద్దు, తిరగద్దు, తిరగద్దు.
కిరాణాకు వెళ్ళాలంటే ఒంటరిగా వెళ్ళు మరి, మామూలుగా ఉంటే నువ్వు మహమ్మారి ఇది. మార్కెట్టుకెళ్ళాలంటే ముసుగేసుకు వెళ్ళు మరి, మార్కెట్టుకెళ్ళాలంటే మూతికి ముసుగెయ్యి మరి. మాయదారి రోగం రా మట్టి పెట్టి పోతావు రా, మాయదారి రోగము రా మట్టి పెట్టి పోతావు రా, మహమ్మారి వైరస్ రా మందంతా చత్తర్రా, మహమ్మారి వైరస్ రా మందంతా చత్తర్రా. తమ్ముడు, నీ వల్ల మందంతా చస్తారా. అందుకే ఇంటికి నువ్వు అంకితమై ఇల్లు గడపరా, ఇంట్లోనే ఉంటూ నువ్వు బతుకు జీవుడా.
చేతులు శుభ్రంగా కడుక్కోండి. ఇంటి నుండి బయటికి రాకండి.
మూతికి మాస్కులు ధరించండి.
మన శుభ్రత మన భద్రత, జరా జాగ్రత్త.